Hyderabad Sardar Vallabhbhai Patel నేషనల్ పోలీస్ అకాడమీ, భారత ప్రభుత్వం, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, All India Police Sports Control Board ఆధ్వర్యంలో నలభై రెండవ All India Police Equestrian Championship Mounted Police Duty Meet రెండు వేల ఇరవై మూడు హైదరాబాద్ వేదికగా ప్రారంభమైందన్నారు. నలభై రెండవ All India Police Equestrian Championship Mounted Police Duty Meet రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రారంభ వేడుకలను సర్దార్ పటేల్ పోలీస్ అకాడమీ డైరెక్టర్ జనరల్ అనురాగ్ గార్గ్ ముఖ్య అతిథిగా ప్రారంభించారు. ఈ ఛాంపియన్షిప్లో ఆరు వందల మంది పాల్గొనే ఇరవై రెండు ఈక్వెస్టేరియన్ టీంలు, వివిధ రాష్ట్ర పోలీస్ బలగాలు, central armed police forces C A P మరియు సెంట్రల్ పోలీస్ ఆర్గనైజేషన్ సిపిఓలు నుండి మూడు వందల నలభై గుర్రాలు, ముప్పై నాలుగు విభిన్నమైన ఈక్వెస్టేరియన్ ఛాంపియన్షిప్ ఈవెంట్లో tent pegging show, jumping dresses ఉంటాయని, one day event mounted police duty మీట్లో police horse test, quadrilles, medley relay, mental hazards, size, farrier test వంటి ఈవెంట్లు ఉంటాయని తెలిపారు. గత నలభై ఒకటవ All India Police Equestrian Championship Mounted Police Duty Meet November రెండు వేల ఇరవై రెండులో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ టేకాన్పూర్ అకాడమీలో జరిగిందని అన్నారు. ఈ ఈవెంట్ చరిత్ర పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నాటిదని, దీన్ని All India Police Horse Show అని పిలిచేవారని, అటువంటి మొదటి ఈవెంట్ నేషనల్ పోలీస్ అకాడమీ ప్రైక్ మౌంట్ అబులో జరిగిందని, అప్పటి నుంచి ఈ ఈవెంట్ పదిహేను సార్లు హైదరాబాద్లో జరిగాయని తెలిపారు. ఇది పదహారవదని వారు అన్నారు. ఈసీఓ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ event All India Police Sports Control Board ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందని, ఈ ఈవెంట్ వివిధ పోలీస్ సంస్థల మౌంటెడ్ పోలీస్ you- యూనిట్లలో సామర్థ్యాలు, నైపుణ్యాన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుందన్నారు. ప్రారంభ సంవత్సరాల్లో దాదాపు ముప్పై గుర్రాలు, ఈ రైడర్లు ఈ ఈవెంట్లో పాల్గొనేందుకు వచ్చారని, కానీ ఇప్పుడు వాటి సంఖ్య మూడు వందలకు పైగా పెరిగిందన్నారు. ముగింపు వేడుకలో ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటలకు ఇది ముగుస్తుందని తెలిపారు.
सलामी मंच से गुजरते हुए मध्य प्रदेश पुलिस हितकरण सिंह और अपनी टीम के ध्वज को धारण किए हुए भूपेंद्र सिंह। मुख्य अतिथि महोदय को सलामी देकर के सलामी मंच से गुजरते हुए पंजाब पुलिस ए एस आई जसवीर सिंह अश्व स्ट्राइक सेरी। अपनी टीम के गौरव ध्वज को धारण किए हुए हेड कांस्टेबल लखवीर सिंह। राजस्थान पुलिस एस आई अजय सिंह अश्व राजा पर सवार अपनी टीम के ध्वज को धारण किए constable Mahendra Singh. Make way for me. Team number सत्रह सशस्त्र सुरक्षा बल एस एस बी हवलदार हरदीप सिंह अश्व बंटी के ऊपर सवार।